మరి ప్రార్థన చేసుకుందాం. మహాపరిశుద్ధుడైన తండ్రి యేసయ్య, అపోస్తుల కార్యము 1వ అధ్యాయము 9 నుంచి 11 వచనాలు చదివి ఉన్నాము తండ్రి. నన్ను మనుష్యుడు మాట్లాడితే ప్రయోజనం లేదు దేవా, మీరుండి మాకు అవసరమైన రీతిలో మా జీవితాలను సరిచేసుకోగల రీతిలో మీరే మాట్లాడమని, మీరే నడిపించమని, మీ పరిశుద్ధ ఆత్మను కుమ్మరించి మాకు అవసరమైన మాటలు మాతో మాట్లాడమని మా ప్రభువును మా రక్షకుడైన యేసయ్య నామములో ప్రార్థించి అడిగి వేడుకొంచున్నాము తండ్రి, ఆమేన్. ఇక్కడ గలిలయలో మనం చూస్తూ ఉన్నామన్నమాట. ఈ గలిలయ పట్టణంలో లేక గలిలయ సముద్ర తీరములో ఇక్కడ గలిలయ మనుషులు అందరూ కూడా చూస్తూ ఉండగానే ప్రభు ఏమయ్యాడంటే పరలోకమునకు కొనిపోబడ్డాడు, ఆరోహణమయ్యాడు అన్నమాట. ఆరోహణమయ్యాడు అంటే ప్రభువు వెళ్ళటం ప్రజలందరూ చూస్తుండగానే వెళ్ళాడు, ఆరోహణమయ్యాడు అనమాట. మళ్ళీ అక్కడ 11వ వచనంలో ఏం చెప్తున్నారంటే, మీరు ఏ విధంగా ప్రభువు పరలోకమునకు వెళ్ళుట చూచితిరో అదే విధంగా ప్రభు ఏం చేయబోతూ ఉన్నాడు? తిరిగి రాబోతూ ఉన్నాడు, తిరిగి వస్తాడు అని చెప్పేసి గలిలయ మనుష్యులతో దేవదూతలు మాట్లాడినట్టుగా అక్కడ సంభాషణ మనకు అర్థమవుతూ ఉంది అన్నమాట. అంటే ప్రభువు వెళ్ళటం అయ్యింది, మళ్ళీ తిరిగి రావటానికి సమయము ఆసన్నమైంది అన్నమాట. అంటే ప్రభువు పరలోకానికి కొనిపోబడ్డాడు, తిరిగి రాబోతూ ఉన్నాడు. కాలం బహు కొంచెముగా ఉన్నది, వచ్చువాడు ఆలస్యము చేయక త్వరగా వచ్చునంటున్నాడు. అంటే ఎప్పుడు వస్తాడో నిజంగానే పాస్టర్లు కానీ చాలా మంది సేవకులు కానీ ఇప్పుడే వస్తున్నాడు ఇప్పుడే వస్తున్నాడు అని నా చిన్నతనం నుంచి చెబుతున్నారు. నాకు కూడా అదే ఏంది ఎప్పుడు చూసినా వస్తున్నారు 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 అని చెప్తున్నాడు, ఇంకా రాలేదేందా అని మనం అందరం కూడా అనుకుంటూ ఉంటాం. ఆలోచన చేయండి, ఎప్పుడు వస్తాడు ఎప్పుడు వస్తాడని ఎదురు చూస్తూ ఉన్నాం అన్నమాట. యేసయ్య వస్తాడు, మేఘాల మీద వస్తాడు, వచ్చి మనం తీసుకొని పోతాడని మనం అందరం సిద్ధపడి ఆయన కోసం ఎదురు చూస్తూ ఉన్నాం. అయితే మరి ఎప్పుడు వస్తాడు? మరి ఎప్పుడు వస్తాడు ఆయన?
ఆయన దొంగ వలె వస్తాడు. ఎవరికి ఎప్పుడు నీతో ఈ పలానా డేట్ని వస్తాను, పలానా టైంలో వస్తానని ఏం చెప్పలేదన్నమాట. కనుక యేసయ్య ఎప్పుడు వస్తాడు అనేది ఎవరికి కూడా తెలియదు. ఎందుకని తెలియదో తెలుసా? చూడండి, అపోస్తుల కార్యం 1వ అధ్యాయము 7వ వచనంలో అంటాడు. ఏమంటున్నాడు?
కాలములను సమయములను తండ్రి తన స్వాధీనపరచు
కాలములను సమయములను తండ్రి తన స్వాధీనములో ఉంచుకున్నాడు.
ఉంచుకుని వాటిని తెలుసుకొనుట
వాటిని తెలుసుకొనుట
నీ పని కాదు.
ఎవరి పని కాదు, మన పని కాదు. ఎప్పుడు వస్తాడు, ఏ సమయం అదే, ఏ టైం అదే, ఎప్పుడు అని మనం తెలుసుకోవాలనేటువంటి ఆలోచన అన్నమాట. కాబట్టి ఏంటంటే కాలములు ఏవి కూడా మన స్వాధీనంలో లేవు. మనం చాలా మంది కూడా కాలం కలిసి రావట్లేదబ్బా, కాలము కలిసి రావట్లేదంట. ఏది వేసినా నష్టమే, ఏది వేసినా కూడా నష్టమే సంభవిస్తుందబ్బా, కాలం కలిసి రావట్లేని బాధపడేవారు ఉన్నారు. కాలములు సమయములు దేవుని ఆధీనంలో ఉన్నాయి. దేనికైనా కూడా సమయం ఉంది. పిల్లోడు కనాలంటే సమయం ఉంది, పిల్లోడు పెద్ద అవ్వాలంటే సమయం ఉంది, పిల్లోడు మరి యవన వయసులో పెళ్లి చేసుకోవాలంటే సమయం ఉంది. ఒక సమయంలోనే ఉన్నాయన్నమాట. అదే చెప్తాడు ప్రసంగిగా, ప్రపంచ జ్ఞానిగా పేరు పొందినటువంటి సొలొమోను ఏం చెప్తాడో తెలుసా? ప్రసంగిలో 3వ అధ్యాయం 1వ వచనం చదవండి. ఏమంటున్నాడు అక్కడ ప్రసంగి?
ప్రతి దానికి సమయము కలదు.
దేనికైనా కూడా దేనికంట ప్రతి దానికి కూడా సమయం కలదు.
ప్రతి సమయము కలదు. ఆకాశము క్రింద ప్రతి ప్రయత్నమునకు
ఆ ఆకాశం కింద జరుగు ప్రతి ప్రయత్నముకు ఆ సమయం కలదనమాట.
సమయము కలదు. పుట్టుటకు
చూడండి, ప్రతిదానికి కూడా అన్నమాట, ప్రతిదానికి సమయం ఉంది. ఏ ఇంకా వర్ధిల్లట్లేదో, ఏ ఇంకా వర్ధిల్లట్లేదో, ఎప్పుడు చూసినా నష్టమే సంభవిస్తుంది అని నువ్వు బాధపడుతున్నావే. సమయం ఉంది, దేవుడు వేచి చూస్తూ ఉన్నాడు. సమయం అన్నమాట. ఆ సమయం పోతే మళ్ళీ తిరిగి రాదు. నిన్ను దీవించాలనుకున్నప్పుడు, నిన్ను ప్రేమించి ఆ పరలోకం ఇవ్వాలనుకున్నప్పుడు నువ్వు దేవుని దగ్గరికి సమీపంగా రాకపోతే నీకు ఆ సమయం ఎంత వెతికినా కూడా రాదు అన్నమాట. ప్రతిదానికి ఏముందంట? సమయం ఉంది.
దేవుడు చూస్తున్నాడు. సమయం, సమయం, సమయాన్ని ఇస్తున్నాడు, కానీ దాన్ని ఉపయోగించుకోవట్లా కొంతమంది. కొంతమంది ఉపయోగించుకోకుండా ఇష్టం వచ్చినట్లు ప్రవర్తిస్తున్నారు. బాలుడు నడవలసిన త్రోవలు వాడు చిన్నతనంలోనే నేర్చుకోవాలి. దుర్దినములు రాకముందే దేవుని, ఆయన సృష్టికర్తను స్మరణకు తెచ్చుకోవాలి. కానీ బాల్య దినములందు ఎవరైనా సృష్టికర్తను స్మరణకు తెచ్చుకుంటున్నారా? ఏ నువ్వు నమ్ముకో ఏసైనంటే, ఓ భలే చెప్పావు, నాకు ఇంకా వయసు ఉంది, నాకేంది అనుకుంటున్నారా? నేను బలవంతుణ్ణి, నాకేంది, నేను అప్పుడే నమ్ముకునేదే, ఏ ముసలోళ్ళు ముతుకోళ్ళు నేను చెప్పు ఏంటారు అని చెప్పేసి చెప్తూ ఉన్నారు. సమయం ఉందిలే అనుకుంటున్నారు. దేవుని మరిచిపోయినట్లుగా మనం చూస్తూ ఉన్నామన్నమాట. సమయం దేవుని మందిరముకు సమయం అన్నమాట. దేవుణ్ణి మనం ఆయన్ని మన ఆధీనంలోనికి లేక మన ఆత్మలోనికి ఆయన్ని ఆహ్వానించాలి అన్నమాట. నీ దేహమే దేవుని ఆలయమై ఉన్నదని మీరు ఎరగరా అని యేసయ్య అంటున్నాడు. అయితే నీ దేహము దేవుని ఆలయం అయితే దాంతో ఎన్ని చెడ్డ క్రియలు చేస్తున్నావు, ఎన్ని చెడ్డ తలంపులు చేస్తున్నావు? నీ మందిరమును, దేవుని మందిరమును పాడు చేస్తూ ఎందుకు అలా జీవిస్తూ ఉన్నావు? ఆలోచన చేయి. నువ్వు ఇప్పుడైనా మారవా? మార్పు లేకుండా జీవిస్తావా? ప్రభువు రాబోతున్నాడు, త్వరగా వస్తానంటున్నాడు. ఆయన వచ్చి నువ్వు జరిగించిన క్రియలు చెడ్డవైనా సరే మంచివైనా సరే, నీవు దేహముతో ఏవైతే జరిగించావో ఆ క్రియలు చొప్పున నీకేం చేస్తాడట? ప్రతిఫలం ఇస్తాడట. అమ్మా అయ్యా, నీతో మాట్లాడుతున్నాడు. సమయమును పోనీయకూడు, సద్వినియోగము చేసుకో. దినములు చెడ్డవి కనుక సమయమును పోనీయక సద్వినియోగం చేసుకోవాలి. దీపం ఉండగానే ఇల్లు చక్కదిద్దుకోవాలి. దీపం ఆరిపోతే ఏముంది? నీ ప్రాణమే దీపం అంటే నీ హృదయాన్ని సరి చేసుకో, సక్రమంగా పెట్టుకో. ఆలోచన చేయి. సమయం ఉండగానే నీ దేహమును సరి చేసుకోవాలి. చాలా మంది కూడా ఏం చేస్తూ ఉన్నారో చూడండి. హబక్కూకు రాసిన పత్రిక, గ్రంథము హబక్కూకు లేక అగ్గయ్య 1వ అధ్యాయము 2వ వచనం.
ఏమంటున్నాడు? సమయం ఇంకా రాలేదు. యెహోవా మందిరమునకు కట్టుటకు ఇంకా సమయం రాలేదని జనులు చెప్పుకుంటున్నారు.
అందుకు యెహోవా వాక్కు ప్రత్యక్షమై ప్రవక్తయగు హగ్గయి ద్వారా
యెహోవాకు ప్రత్యక్షమై హగ్గయి ద్వారా సెలవిచ్చినదేమనగా,
సెలవిచ్చినదేమనగా, మీ మందిరం పాడై ఉండగా,
మీ మందిరము పాడై ఉండగా,
మీరు సరంబి వేసిన
మీరు సరంబి వేసిన
ఇండ్లలో నివసించుటకు
మీరు ఇళ్లలో నివసించుటకు ఇది సమయమా అని అడుగుతూ ఉన్నాడు అన్నమాట.
సమయమా?
దేవుని మందిరము పాడైపోయింది. దేవుని మందిరము పాడైపోతే నువ్వేమో ఆ మందిరాన్ని పట్టించుకోకుండా గొప్ప గొప్ప భవనాలు కట్టుకొని, భవంతులు కట్టుకొని అందులో ఉంటున్నావు. భవంతులు బాగానే ఉన్నాయి, నువ్వు నివాసం చేస్తున్నావు, బాగానే ఉన్నాయి. కానీ దేవుని మందిరమే పాడైపోతే నువ్వు ఎందుకని పట్టించుకోవు? ఇంకా సమయం ఉందిలే, చేద్దాంలే అని అనుకుంటున్నావు. ఆలోచన చేయండి. మరణం ఎప్పుడు సంభవించునో ఎవరైనా ఎరుగుతారా? సమయం తెలుసా? ఇప్పుడు వస్తుంది, ఇప్పుడు వస్తుందని. మరణం ఎప్పుడు సంభవించునో మనకు తెలియదు. మరణము అంటే మనం ఆలోచన చేయండి. మానవ జీవితం నరపుత్రుడు జ్ఞాపకము చేసుకోవడానికి వాడు ఏ పాటి వాడు? వాడు అంతలో కనబడి ఇంతలో మాయమయ్యే ఆవిరి వంటి వాడు. చేద నుండి జారెడు నీటి బిందువు వంటి వాడు. ఆ బిందువు ఎంతసేపు పగలకుండా ఉంటుంది? ఆలోచన చేయండి. పువ్వు వికసించినట్టు వికసించి ఏమైపోతుంది? వాడిపోతుంది, రాలిపోతుంది. మానవ జీవితము కూడా అంతే. నువ్వు ఇంకా సమయం ఉందిలే, సమయం ఉందిలే అని అనుకుంటున్నావు. ఆలోచన చేయాలి. ఈ సమయం ఉందిలే అనుకొని దేవుని యొక్క మందిరమును కట్టడి చేసుకోలేకపోతున్నావు. దేవుని ఆలయాన్ని సరిచేసుకోలేకపోతున్నావు. నీ దేహమే దేవుని ఆలయమై ఉన్నదని మీరు ఎరగరా అంటున్నాడు కొరింథీయులకు రాసిన పత్రిక 3వ అధ్యాయం 15వ వచనంలో. అలాగైతే ఆలోచన చెయ్యి. మరి అట్లానే ఉండిపోతావా? అట్లానే ఉండిపోతే, దేవుని మందిరాన్ని పట్టించుకోకుండా ఉంటే ఏం జరుగుతుందో చూద్దాం. చూడండి, 6వ వచనం ఏమంటున్నాడు? 1వ అధ్యాయం, హగ్గయి.
మీరు విస్తారముగా విత్తినను,
6వ వచనం, మీరు
విస్తారముగా విత్తినను
విస్తారముగా విత్తినను
మీకు కొంచెమే పండెను.
కొంచెమే పండును.
మీరు భోజనము చేయుచున్నను
మీరు భోజనము చేయుచున్నను ఆకలి తీరకున్నది, పానము చేయుచున్నను దాహము తీరకున్నది, బట్టలు కప్పుకొనుచున్నను చలి ఆగుకున్నది.
ఆకలి తీరక పానము దాహము తీరక, బట్టలు కప్పుకొనుచున్నను చలి ఆగుకున్నది. పనివారు కష్టము చేసి
పనివాడు కష్టము చేసి జీతము సంపాదించుకొనినను జీతము చినిగిపోయిన సంచిలో వేసినట్టుగా ఉన్నది.
జీతము సంపాదించుకొనెను, జీతము చినిగిపోయిన వేసినట్టుగా ఉన్నది. కాగా
చూడండి, ఆలోచన చేయండి. మందిరాన్ని పట్టించుకోకపోతే మరి విశ్వాస జీవితంలో మనం ఆలోచన చేస్తే ఏమవుతుందంట? ముందుగా మీ ప్రవర్తన గురించి ఏమన్నాడు? మీ ప్రవర్తనను గూర్చి ఆలోచించుకొనుడి అన్నాడు అన్నమాట.
ఆలోచించు.
అంటే వాళ్ళ ప్రవర్తన సరిగా లేదు, సరిగా ప్రవర్తించట్లేదు అన్నమాట. మీ ప్రవర్తన గురించి ఆలోచన చేయండి, మార్చుకోండి. ఎందుకంటే మీరు ఎంత కష్టపడినా, ఎంత ఆ పని చేసినా ఆ కష్టార్జితం అంతా కూడా ఏమైపోతుంది? చినిగిన సంచిలో వేసినట్టు అయిపోతుంది. ఏం మిగలట్లా. నువ్వు ఎంత కష్టపడ్డావు, ఎంత చేసావు, అయినా కూడా ఏమీ మిగలనటువంటి స్థితి అన్నమాట. అయ్యలారా, అమ్మలారా, మీ హృదయం అనే దేవుని ఆలయాన్ని ఇంకా పాడు చేసుకుని జీవిస్తావా? ఇంకా అలాగే ఉండిపోతావా? మారవా? దేవుడు నీతో మాట్లాడుతున్నాడు. ఇంకా సమయం ఉందిలే, సమయం ఉందిలే అనుకుంటున్నావా? ఆలోచన చేయండి. హెబ్రీయులకు రాసిన పత్రిక 12వ అధ్యాయము 7వ వచనంలో మరి మొన్న అన్నయ్య వచ్చాడు. అన్నయ్య వచ్చినప్పుడు ఇద్దరు సోదరుల గురించి చెప్పాడు. ఇద్దరు సోదరుల్లో పెద్దవాడి గురించి మనం చూస్తే అక్కడ రాయబడింది అనమాట. ఈ చిన్నవాడు ఆ తండ్రి చేత ఆశీర్వాదాలు పొందాడు, పొంది వెళ్ళిపోయాడు. ఇప్పుడు పెద్దవాడు వచ్చాడు. సమయం పోయింది, అయిపోయింది. దీవించే సమయం ఏమైపోయింది? అయిపోయింది. అయిపోయినాక వచ్చాడు. ఇప్పుడు చెప్తున్నాడు చూడండి, ఏమైందంట? ఏశావు హెబ్రీయులకు రాసిన పత్రిక 12వ అధ్యాయము 7వ వచనం
శిక్ష
శిక్షాఫలం పొందుటకై
మళ్ళీ చదువు.
శిక్షాఫలము పొందుటకై మీరు
ఫలము పొందుటకై
17
ఊహించుచున్నారు, మీరు సహించుచున్నారు.
17
హెబ్రీయులకు రాసిన పత్రిక 12వ అధ్యాయము.
12 17 17.
ఏశావు ఆ తరువాత
ఏశావు ఆ తర్వాత
ఆశీర్వాదం పొందగోరి
12.
ఆశీర్వాదము పొందగోరి కన్నీళ్లు విడుచుచు దాని కోసము
కన్నీళ్లు విడుచుచు దానికోసరము
శ్రద్ధతో వెతికినను,
శ్రద్ధగా వెతికినను
మారు మనసు పొందక
మారు మనసు పొందక
అవకాశము
పొందనవక
పొందని అవకాశము దొరకక విసర్జించబడినని మీరు ఎరుగుదురు అన్నాడు.
విసర్జింపబడినని ఎరుగుదురా.
సమయం అయిపోయినాక వచ్చేసాడు, ఆశీర్వాదం ఆశీర్వదించేశాడు. సమయం పోయింది. ఇప్పుడు నేను వచ్చినాక ఆశీర్వదించమంటే తండ్రి ఏమని ఆశీర్వదిస్తాడు? మొత్తం తమ్ముడిని ఆశీర్వదించాడు. శ్రద్ధగా వెతికినా కూడా ఏమీ లేదు, శాపమే మిగిలింది. సమయం పోనీయకూడదు అన్నమాట. సమయాన్ని పోనీయకూడదు అన్నమాట. ఆలోచన చేయండి. దేవుడు మనకి సమయాన్ని ఇచ్చాడు. ఆ సమయాన్ని పోనీయకుండా మనం పట్టుకునే వారంగా ఉండాలి. పోయిందా అవకాశము లేదు. ఏశావు పరిస్థితి అయింది. ఏ నాకేం లే బలం ఉందని అనుకుంటున్నావు, బలంగా ఏం పనికిరావు. ఆ రోజు అగ్నిగుండమే, నిత్య నరక అగ్నిగుండం అది. యుగాయుగాలు మారదు, అగ్ని ఆరదు, పురుగు సావదు, మలమల మలమల మాడిపోతా అబ్బో శ్రమ. ఆ శ్రమను మనం ఓర్చలేం. నీకు బలం ఉందనుకుంటున్నావేమో, ధనం ఉందనుకుంటున్నావేమో, సంపద ఉందనుకుంటున్నావేమో, ఆలోచన చేయాలి. దేవుడు నీతో మాట్లాడుతూ ఉన్నాడు. నువ్వు దూరంగా ఉంటూ వింటున్నావేమో, దగ్గరగా ఉంటూ వింటున్నావేమో నాకు తెలియదు, కానీ యేసయ్య నీతో మాట్లాడుతున్నాడు. మారు మనసును నీ నుండి కోరుకుంటున్నాడు. ఇంకా ఎంతకాలం నా మందిరాన్ని పాడు చేసి అలానే ఉండిపోతావు? ఇంకా నీ హృదయాన్ని దేవునికి ఇవ్వకుండా ఎందుకు అలా పాడు చేస్తావు? ఆయన అడుగుతున్నాడు. నీ హృదయం అనే తలుపు వద్ద నుండి తట్టుచున్నాడు. మారవా? మార్పు రావా? ఆలోచన చెయ్యి. నేను మారేలే, నేను బైబిల్ పెట్టుకుని ప్రార్థనకు వస్తున్నాలే, నాకు ఎవరికి తెలియదులే అని అనుకుంటున్నావేమో. ఈ రాత్రి వేళ నీతో మాట్లాడుతున్నాడు. నిజమైన విశ్వాసి జీవితాన్ని నేను అనుభవించమంటున్నాడు. ఆలోచన చేయండి. దేవుని మనసు దేవునికి ఇవ్వాలి. చూద్దాం, చూడండి, మలాకీ గ్రంథము 3వ అధ్యాయము 9-10 వచనాలు చదువుకుందాం.
3.
9-10.
ఈ జనులందరూ నా యొద్దకు దొంగిలించుతూనే ఉన్నారు,
ఈ జనులందరూ నా యొద్ద దొంగిలిస్తూనే ఉన్నారు.
వీరు ఉన్నారు.
మీరు శాపగ్రస్తులై ఉన్నారు.
నా మందిరములో ఆహారం
నా మందిరములో ఆహారం ఉండునట్లు పదవ భాగమంతయు మీరు నా మందిరపు విధిలోనికి, నిధిలోనికి తీసుకొని రండి.
10వ భాగమంతయు మీరు నా మందిరపు నిధిలో రండి. దీన్ని చేసి మీరు నన్ను శోధించి
దీన్ని చేసి మీరు నన్ను శోధించిన ఎడల నేను ఆకాశపు వాకిల్ని విప్పి పట్టజాలనంత విస్తారముగా ఆ దీవెనలను కుమ్మరించెదనని సైన్యములకు అధిపతి యెహోవా సెలవిచ్చుచు ఉన్నాడు అన్నమాట.
ఆకాశ దీవెనలు కుమ్మరించెదనని సైన్యములకు అధిపతి
ఈ వచనంలో మనకి తేటగా అర్థమవుతుంది అన్నమాట. దేవునికి ఇవ్వాల్సింది ఇవ్వకుండా దొంగిలించటం. అలా దొంగిలిస్తే ఏమవుతుందట? శాపగ్రస్తం అవుతాం. శాపం అదే మనకి నిలబడట్లా. దేవునికి ఇవ్వాల్సిన సమయం ఇవ్వట్లేదు, దేవునికి ఇవ్వాల్సిన ధనం ఇవ్వట్లేదు, దేవుని సన్నిధిని కలిగి ఉండట్లేకపోతూ ఉన్నాం. ఆలోచన చేయండి, ఆయన సమయం ఆయనకి ఇవ్వాలి. అయితే ఆలోచన చేయండి, ఏమంటున్నాడు అంటే ముందు నాకు ఇచ్చి నన్ను ఏం చేయమన్నాడు? శోధించమంటున్నాడు. శోధిస్తే ఏం చేస్తాడంట? ఆకాశము వాకిళ్ళు విప్పి దీవెనలను కుమ్మరిస్తానంటున్నాడు. ప్రియులరా, ఆలోచన చేయండి. దేవుడు మనతో మాట్లాడుతున్నాడు. ఆయనకి ఇచ్చేవారముగా ఉండి ఆయన ఇచ్చిన తర్వాత మనము ఆయన్ని శోధిస్తే ఆయన ఇచ్చే దేవుడు అన్నమాట. ఆకాశపు వాకిళ్ళు విప్పి మరి దీవెనలను కుమ్మరిస్తానంటున్నాడు. పట్టజాలనంత అన్నమాట. నువ్వు ఊహించు ఆయన మేలును, ఆయన యొక్క ప్రభావమును నువ్వు ఊహించలేవు అనమాట. అంత గొప్ప మేలు నీకు చేస్తాడు ఎప్పుడైతే నీవు దేవుని సన్నిధికి వస్తావో. చాలా మంది కూడా మరి ఎక్కడికో ఎందుకు, సీనాయి పర్వతం మీదకి మరి మోషే వెళ్ళి కిందకి దిగి రావడం ఆలస్యమైంది. ఆలస్యమైతే ఇంకా మోషే రాలేదు, మాకు ఇంకో దేవుడు చేయండి అని చెప్పేసి ఒక దూడను చేసుకొని ఎగురుతూ ఉన్నారు. చాలా మంది కూడా దేవుడు రాడులే, ఇంకా రాడులే అని చెప్పేసి ఏవేవో వ్యర్థమైన వాటిని అనుసరిస్తూ ఉన్నారు. మోషే వచ్చాడు, దేవుడు కూడా వస్తాడు అన్నమాట. యేసయ్య కూడా వస్తాడు. నేను త్వరగా వస్తున్నాను, మీకు జీతము సిద్ధపరుస్తూ ఉన్నాను, నేను త్వరగా వస్తానంటున్నాడు. చూడండి, మొదటి పేతురు పత్రిక 3వ అధ్యాయము 19వ వచనంలో ఏమంటున్నాడో చూడండి. మొదటి పేతురు పత్రిక 3వ అధ్యాయము 19వ వచనం.
దేవుని దీర్ఘశాంతము
దేవుని దీర్ఘశాంతము
ఇంకా కనిపెట్టుచుండినప్పుడు,
ఇంకా కనిపెట్టుచుండినప్పుడు,
పూర్వము నోవాహు దినములలో
పూర్వము నోవాహు దినములలో
ఓడ సిద్ధపరచబడుచుండగా
ఓడ సిద్ధపరచుచుండగా అయితే అవిధేయులైన వారి యొద్దకు, అనగా చెరలోనున్న ఆత్మల యొద్దకు
అవిధేయులైన అనగా చెరలో ఉన్న ఆత్మల ఆయన ఆత్మరూపిగానే వెళ్ళి
ఆయన ఆత్మరూపిగానే వెళ్ళి వారికి ప్రకటించాడు అన్నమాట.
వారికి ప్రకటించాడు.
అంటే ఇప్పుడు పరిస్థితిని మనం గమనిస్తున్నాం. ఎందుకు ఆయన రావట్లేదంటే ఆయన దీర్ఘశాంతం వహిస్తూ ఉన్నాడు. నువ్వు మారుతావని, నువ్వు మారాలని, మార్పు రావాలని నీలో. ఇంకా ఎంతకాలం దేవునికి దూరంగా ఉంటావు? దేవునికి ఎంతకాలం అప్పచెప్పుకోకుండా ఉంటావు? బలం చూసి దగా పడుతున్నావేమో, ధనం చూసి దగా పడుతున్నావేమో, అధికారం చూసి దగా పడుతున్నావేమో. నువ్వు ఏ స్థితిలో ఉన్నానో ఆ స్థితిలో ప్రభు పిలుస్తూ ఉన్నాడు. ప్రయాసపడి భారం మోయుచున్న సమస్త జనులారా నా యొద్దకు రండి, మీ భారము నా మీద మోపమంటున్నాడు. ఈ రాత్రి వేళ ఆయన నీ భారాన్ని ఏం చేయమంటున్నాడు అంటే నా మీద మోపమని అడుగుతున్నాడు. నువ్వేమో దేవా నాకు అది కావాలి, ఇది కావాలి, ఇలా జరగాలి, ఇది చేయాలి అని ప్రార్థన చేస్తావు, ప్రార్థన చేస్తావు. కానీ ఇంటికి వెళ్ళి జరిగిద్దా జరగదా, జరిగిద్దా జరగదా అనే సందేహం. నువ్వు అడుగు వాటిని ప్రతి వాటిని కూడా సందేహించకుండా అడిగితే దేనికి ఏది కూడా దేవునికి అసాధ్యమైనది ఏది కూడా లేదు. సమస్తమును సాధ్యమే. ఆయన ఇచ్చే దేవుడు అనమాట. ఆయన వర్ధిల్లింపజేసే దేవుడు. యోసేపును వర్ధిల్లింపజేసిన దేవుడు నిన్ను వర్ధిల్లింపచేయడా? ఆలోచన చేయి. కానీ అడగటంలోనే ఉంది. అడిగే విధానం, అడిగే విధానం పూర్తిగా ఆయన మీద ఆధారపడటం. ఆయన మీద ఆధారపడుతున్నావా? ఓ ఏదో చేయాలి కాబట్టి చేస్తా ఉన్నావా? ఆలోచన చేయండి. మోషేని వర్ధిల్లజెప్పజేసిన దేవుడు నిన్ను ఈ రాత్రి వేళ వర్ధిల్లింపజేస్తాడు. కనుక మనం దేవుని ఎదుట ఆయన యొక్క ప్రత్యక్ష తీర్పులో తీర్పబడినప్పుడు మనం జరిగించిన క్రియలు చెడ్డవైనా సరే మంచివైనా సరే మనం జరిగించిన క్రియలు చొప్పున మనకేమిచ్చేవాడు? ప్రతి ఫలమునిచ్చేవాడు.
అపోస్తుల కార్యం 9వ అధ్యాయంలో దొర్కా తబిత మనం చూస్తామన్నమాట. ఆమె ఏం చేస్తుందంటే సత్క్రియలు చేసింది అనమాట. వస్త్రాలు లేని వాళ్ళకి వస్త్రాలు కుట్టించింది. ఆమెలో సత్క్రియలు కనపడ్డాయి. ఆమె చేసిన పరిస్థితిని మనం గమనిస్తాం. అపోస్తుల కార్యం 9వ అధ్యాయము 26వ వచనం నుండి దోర్కా గురించి వ్రాయబడి ఉంది అన్నమాట. ఆమె ఏమైపోయిందంటే మరణమైంది. అయినప్పటికీ కూడా ఏమైందో తెలుసా? తబిత లేచి రమ్మనగానే మరి పేతురు ప్రార్థనకు ఏమైంది? లేచి వచ్చినది. ఆలోచన చేయాలి. ప్రార్థన అంటే దేవునితో మాట్లాడటం. ప్రార్థన అంటే శక్తి, దేవుని శక్తిని అనుభవించడం. ప్రార్థనలో అద్భుతాలు, ఆశ్చర్య కార్యాలను నువ్వు చవి చూస్తావు. ఎప్పుడు? నువ్వు పూర్తిగా నమ్మినప్పుడు, నువ్వు సత్క్రియలు చేస్తూ ఉన్నప్పుడు. నీ క్రియలేమో చెడ్డ క్రియలుగా ఉంటే అది నిత్య నరకాగ్ని గుండమే. యుగాయుగాలు మారదు, అగ్ని ఆరదు. ఇక ఆ శ్రమని వర్ణించలేము అన్నమాట. అయ్యా అమ్మా, నీతో దేవుడు మాట్లాడుతుంటే నువ్వు దేవుని దగ్గరకు రావా? ఈ రాత్రి వేళ నీతో మాట్లాడుతున్నాడు. ఆయన సన్నిధికి వస్తే నీవు దేవుడు నీకు పరలోక పట్టణం ఇస్తాడు, సంతోషాన్ని ఇస్తాడు, ఆనందాన్ని ఇస్తాడు. నీకు ఆ పరలోక పట్టణంలో ఎలాంటి వ్యాధులుండవు, ఎలాంటి ఇబ్బందులుండవు, ఎలాంటి కరువు ఉండదు, ఎలాంటి శ్రమ ఉండదు, ఎలాంటి వేదన ఉండదు. అక్కడ ఆనందమే ఆనందం. ఆ ప్రభు సన్నిధి నువ్వు కలిగి ఉంటావు. ఆ సన్నిధిలో ఆ తేజోమయుడు, ఆ ఉన్నత ఆ మహిమ కలిగిన దేవునితో సదాకాలం మనం అక్కడ ఉంటాం. ఎప్పుడు? దేవునికి ఇవ్వాల్సిన సమయం దేవునికి ఇస్తే, దేవునికి ఇవ్వాల్సిన ధనం దేవునికి ఇస్తే, దేవునితో సదాకాలం మనం గడుపుతాం. ఆలోచన చేయండి. ఈ రాత్రి వేళ మనతో మాట్లాడుతున్నాడు. ప్రతిదానికి సమయం ఉంది. పుట్టడానికి సమయం ఉంది, చనిపోవడానికి సమయం ఉంది, నవ్వడానికి సమయం ఉంది, ఏడవడానికి సమయం ఉంది. ఇది అట్టటి ఇట్టటి మనిషి కాదు చెప్తుంది. ప్రపంచ జ్ఞాని అని పేరు తెచ్చుకున్న సొలొమోను చెప్తూ ఉన్నాడు. ప్రతిదానికి కూడా సమయం ఉంది. మన యేసయ్య రాబోతూ ఉన్నాడు, త్వరగా రాబోతున్నాడు. కాలం బహు కొంచెంగానే ఉన్నది, చాలా కొంచెంగా ఉన్నది. ఎందుకు ఆగుతున్నాడు అంటే, దీర్ఘశాంతం వహిస్తున్నాడంటే నువ్వు మారాలని, మార్పు రావాలని, నీలో నిజమైన విశ్వాస జీవితంలో విశ్వాస ఫలాలను నువ్వు పొందాలి అని మరి అట్టి జీవితాన్ని మనం కలిగి ఉన్నామా? ఈ రాత్రి వేళ మనల్ని మనమే పరిశీలించుకొని ఆ దేవుని సన్నిధిలో మనల్ని మనమే పరిశీలించుకుందాం. దేవుడి వాక్యమును దీవించునుగాక. ఆమేన్.